దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగేలా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ న్యాయ్ పత్ర పేరుతో మేనిఫెస్టోని రూపొందించడం జరిగిందని, నలభై ఎనిమిది పేజీల డాక్యుమెంట్తో తయారు చేసిన ఈ మేనిఫెస్టోలో పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక హోదా ఇస్తామని ప్రకటించడం జరిగిందని పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు వెల్లడించారు. స్థానిక సోమాలమ్మ గుడి రోడ్లో ఉన్న కాంగ్రెస్ పార్లమెంటరీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి గిడుగు రుద్రరాజు ఈ న్యాయ్ పత్ర మేనిఫెస్టోని విడుదల చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మహిళలు, యువత, రైతులు, శ్రామికులు, ఉద్యోగులు అందరికీ ఉపయోగపడేలా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో మేనిఫెస్టో కమిటీ అధ్యక్షుడు చిదంబరం పలు అంశాలను చేర్చినట్లు వివరించారు. ప్రజల జీవన ప్రమాణాలు పెరిగేలా సామాజిక న్యాయం చేస్తూ ఐదు ముఖ్యమైన నిర్ణయాలను ప్రకటించినట్లు తెలిపారు. రాష్ట్రాల వారీగా కులగణన, ఓబీసీలు ఎక్కడ యాభై శాతం కంటే ఎక్కువ ఉంటే అక్కడ రిజర్వేషన్లు అమలు చేసేలా రాజ్యాంగ సవరణ వంటి అంశాలు కూడా ఉన్నాయన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రిజర్వేషన్లు తొలగించడమే ఏకైక ఎజెండాగా ఒక నాయకుడు మోదీతో ఏకస్వామ్యంగా బీజేపీ నడుస్తోందని ధ్వజమెత్తారు. విజ్ఞులైన ప్రజలందరూ ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడం ద్వారా ఆశీర్వదించాలని కోరారు. ఈ నెల పదిహేనవ తేదీన రాజమహేంద్రవరం ఆనం రోటరీ హాల్లో ఇండియా కూటమిలో ఉన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఆప్ రాష్ట్ర నాయకత్వంతో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. సమావేశంలో సిటీ రూరల్ అభ్యర్థులు బోడ వెంకట్, బాలేపల్లి మురళీధర్, పార్టీ నాయకులు ఆకుల భాగ్యసూర్యలక్ష్మి, బెజవాడ రంగారావు, కొవ్వూరి శ్రీనివాస్, చామర్తి లీలావతి, ఎండి పహీన్ షా, శేషగిరి, బిల్డర్ బాబీ, ఆప్ నాయకుడు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఐదు ఉన్నాయి. ఈ ఐదింటికి సంబంధించినటువంటి అంశాలు మనం నిగూఢంగా పరిశీలించినప్పుడు సమాజంలో ఉన్నటువంటి తారతమ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా రూపుమాపి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి కూడా ఒక లెవెల్ ప్లేయింగ్, ఇతర ఉన్నతమైనటువంటి వర్గాలతోటి కలిసి ఉండే విధంగా జీవన ప్రమాణాలు పెంచే విధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఒక ఐదు ఉన్నాయి. ప్రధానమైనటువంటి దాంట్లో హిస్సాదారిక న్యాయ్ అంటే సామాజిక న్యాయం, సమాజంలో ఉన్నటువంటి బాధ్యత. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ కులగణన అనేటువంటిది చేపట్టబోతోంది. ఈ దేశంలో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఇప్పటి వరకు పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా ఓబీసీలు యాభై శాతం పైబడి ఉన్నటువంటి ప్రజలు, వారందరికీ కూడా ఆయా దామాషాల్లో సంక్షేమ ఫలాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ, రిజర్వేషన్స్ కానీ కావాలని కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతోపాటు Supreme Court of India guidelines ప్రకారం కొన్ని కొన్ని రాష్ట్రాల్లో యాభై శాతం దాటి రిజర్వేషన్స్ ఉండకూడదు అనేటువంటి డైరెక్షన్స్ ఉన్నాయి. రాజ్యాంగాన్ని సవరించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకి రిజర్వేషన్స్ యాభై శాతం కన్నా కూడా పైన ఇవ్వాలనేటువంటిది ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీది.